ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యమ బాట, అసలు దీని కారణాలు ఏంటి, వాళ్ళ డిమాండ్స్ ఏంటో తెలుసుకుందాం. సమస్యలు పరిష్కరించకుంటే దశల వారీగా ఉద్యమానికి కార్యాచరణ. పోరాటానికి వివిధ సంఘాల నుంచి పదిహేను మందితో స్టీరింగ్ కమిటీ. DA బకాయిలు, PRC, CPS రద్దు వంటి ప్రధాన డిమాండ్ల సాధనే లక్ష్యం. కొత్త ప్రభుత్వంలో తొమ్మిది నెలల ఎదురుచూశాం, ఒక్క సమస్య పరిష్కరించలేదు. ఉద్యోగ సంఘాల జేఏసీ ఆవేదన. అమెరికా పర్యటన తర్వాత సీఎం దృష్టికి తీసుకెళ్తాం. J A C chairman Jagadishwar, secretary general Srinivasarao వెల్లడి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఉద్యమ కార్యాచరణకు సిద్ధమవుతున్నాయి. కొత్త ప్రభుత్వం కొలువుదీరి తొమ్మిది నెలలు గడుస్తున్నా ఏ ఒక్క హామీ అమలు కాకపోవడంతో ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల నాయకులు పోరాట పటిమను రచిస్తున్నారు. ఇప్పటి వరకు వేర్వేరుగా ప్రభుత్వానికి తమ డిమాండ్లు ముందుంచిన ఉద్యోగ సంఘాల నేతలు ఒకే వేదికపైకి వచ్చారు. సోమవారం నాంపల్లిలోని తెలంగాణ నాన్ గెస్టెడ్ అధికారుల సంఘం కేంద్ర కార్యాలయంలో ఉద్యోగ సంఘాల నేతలు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఉమ్మడి కార్యాచరణ సమితి ఏర్పాటుకు సంఘాల నేతలు ఏకగ్రీవంగా మద్దతు పలికారు. జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పాటైన ఈ కమిటీ చైర్మన్గా టీఎన్జీఓ అధ్యక్షుడు మారం జగదీశ్వర్ వ్యవహరిస్తున్నారు. జేఏసీ సెక్రటరీ జనరల్గా ఏలూరు శ్రీనివాసరావు కొనసాగారు. ఈ కమిటీలో Telangana employees, gazetted officers, teachers, workers, pensioners సంఘాల ప్రాతినిధ్యం వహించనున్నాయి. ముందుగా ప్రభుత్వానికి సమాచారం అందించాలని, అప్పటికి సమస్యలు పరిష్కారానికి చొరవ చూపుకుంటే పదిహేను రోజుల్లో తమ కార్యాచరణను ప్రకటిస్తామని చెప్పడం జరిగింది.